రామచంద్రపురంలో గురుదేవ్ పబ్లిక్ స్కూల్లో యాజమాన్యం ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలకు చావా సినిమా ప్రదర్శన. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యమైన గిరీష్ ప్రభు మాట్లాడుతూ నేటి కాలంలో వస్తున్నటువంటి సినిమాలు రీతిలో కాకుండా చరిత్ర కలిగిన ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసుడు జీవితం ఆధారంగా సినిమా రూపంలో మన కళ్ల ముందు ఉంచి భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పేలా ఉంది అనటంలో ఎటువంటి సందేహం లేదని అన్నారు. అలానే స్కూల్ పిల్లలకు భారతదేశంలో ఎంతోమంది మహావీరులు ఉన్నారు అని పాఠాల రూపంలో చెప్పటమే గాని వాళ్లకు డిజిటల్ రూపంలో చూపిస్తే పిల్లలు మనసులో దేశభక్తి బలంగా నాటుకుంటుంది అని చిన్న ప్రయత్నం చేశామన్నారు. అందులో భాగంగా ఈ రోజు నా సొంత నిధులతో మూడు వందల యాభై మంది పిల్లలకు స్థానిక రామచంద్రపురం మార్కెట్ సెంటర్ నందు ఉన్న కిషోర్ థియేటర్లో చావా సినిమా చూపించడం జరిగిందని అన్నారు. మూడు వందల యాభై మంది పిల్లలతో ఇలాంటి చారిత్రాత్మక సినిమా చూడటం చాలా చాలా సంతోషంగా అనిపించిందని, అడిగిన వెంటనే చావా సినిమా ప్రదర్శన ఇస్తున్న కిషోర్ థియేటర్ యాజమాన్యంకి ధన్యవాదములు తెలిపారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో పిల్లలు చైతన్యపరిచే విధంగా ఇలాంటి పిల్లలను చైతన్యపరిచే విధంగా ఇలాంటి ప్రయత్నం చేసిన ఏకైక స్కూల్ గురుదేవ్ పబ్లిక్ స్కూల్ అని ఈ సందర్భంగా తెలియజేశారు.
నేను గురుదేవ్ స్కూల్లో సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ వాళ్ళు నన్ను చావా సినిమాకి తీసుకొచ్చారు. మా తోటి విద్యార్థులతో కలిసి నేను చావా సినిమాకి వచ్చాను. మనలో ఉన్న దేశభక్తిని పెంపొందించడానికి చావా సినిమాకి చూశాను. చావా సినిమా చూశాను. మీరు కూడా తల్లిదండ్రులతో కలిసి చావా సినిమా చూడండి, దేశభక్తిని చాటుకోండి. జై భారత్.
ఈరోజు ఈరోజు కిషోర్ థియేటర్లో మేము చావా సినిమా చూసాము. ఇది చాలా చారిత్రాత్మకంగా అద్భుతంగా ఉంది. మీరు కావాలంటే చూడవచ్చు. ఇది చాలా అద్భుతంగా ఉంది. అని ఇది ఛత్రపతి శివాజీకి సంబంధించిన సినిమా. ఇది ఇది పిల్లల తల్లిదండ్రులు, పిల్లలు అందరూ చూడవచ్చు. తప్పకుండా తల్లిదండ్రులు పిల్లలకు ఈ సినిమా చూడవలసిందిగా చెప్పుతున్నాను.
ఈరోజు నేను చావా సినిమా చూశాను. చావా చావా సినిమా చాలా బాగుంది. అంటే స్వరాజ్ స్వరాజ్యం కోసం ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎలాగైతే పోరాడారో వా వాళ్ళు ఛత్రపతి సం ఛత్రపతి సంభోజ్ మహారాజ్ కూడా అలానే పోరాడారు. నాకు చాలా నచ్చింది. భారత్ మాతాకి జై.
మన దేశభక్తి గురించి ఈ ఇలాంటి ఇలాంటి సినిమాలు ఇంకా రావాలని నేను అభిమానిస్తున్నాను. ఇలాంటి దయా దయాత్రల వల్ల మనం చాలా దేశభక్తిని తెలుసుకుంటాము. సినిమా చాలా బాగుంది. ఇలాంటి సినిమాలు ఫ్యూచర్లో ఇంకా చాలా రావాలని కోరుకుంటున్నాను.
మేము గురుదేవ స్కూల్ టీచింగ్ స్టాఫ్ నుండి మాట్లాడుతున్నామండి. మేము ఎన్నో యాక్టివిటీస్ పిల్లల చేత చేయిస్తాము. వాటితో పాటు ఈరోజు మేము చెప్పుకోదగ్గది, గర్వించదగినటువంటి విషయం ఏమిటంటే, మా గురుదేవ స్కూల్ మేనేజ్మెంట్ వారు మాకు ఒక అద్భుతమైనటువంటి యాక్టివిటీని రన్ చేయడం అనేది జరిగింది. దాంతోపాటు పేరెంట్స్ కూడా, నెక్స్ట్ మా గురుదేవ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కూడా చాలా గర్వించదగిన విషయం ఏమిటంటే, మా సారు దేశభక్తిని ఒక పాఠం రూపంలోని, ఒక దృశ్య రూపంలోని, శ్రావ్య రూపంలోనే కాకుండా నెక్స్ట్ ఇక్కడ ఒక సినిమా రూపంలో కూడా పిల్లలకి మంచి భారతదేశానికి సంబంధించినటువంటి ఛత్రపతి శివాజీ గారి గురించి తెలియజేయడం అనేది జరిగింది. నెక్స్ట్ ఈ దీనికోసం మేము గురుదేవ స్కూలు స్టాఫ్ మెంబర్గా గర్వించ గర్వంగా చెప్పుకుంటున్నాము. వాటితో పాటు మేము గురుదేవ స్కూల్ మేనేజ్మెంట్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇంకో విషయం ఏమిటంటే, మొట్టమొదటిగా ఇందులో మా పిల్లలు కూడా చదువుతున్నారండి. మా పిల్లలకైతే ఇప్పటి మట్టుకు మేము ఏ సినిమా కూడా చూపించలేదు. మా గురుదేవ స్కూలు మేనేజ్మెంట్ వారి తరపు నుండి మేము మొట్టమొదటిగా ఒక సినిమా చూపించాం. అదైనా ఒక దేశభక్తి సినిమా మా పిల్లలు కూడా చూడడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేమైతే పేరెంట్స్గా మా పిల్లలకి ఇప్పటి వరకు కూడా మేము సినిమా చూపించలేదండి. కానీ స్టాఫ్ మెంబర్గా నేను, గురుదేవ స్కూల్ విద్యార్థులుగా నా పిల్లలు కూడా మేనేజ్మెంట్ వారు చూపించినటువంటి సినిమా చూడడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అందుకని మేనేజ్మెంట్ వారికి మేము కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
నమస్తే అండి. మేము గురుదేవ స్కూల్లో స్టాఫ్ అండి. మా సార్ అయితే మాతో చాలా ఫ్రీగా ఉంటారండి. అంటే ఏ ఆహ్, వ ఏ డెసిషన్ తీసుకున్నా ఆయన సింగిల్ నిమి మినిట్‌లో తీసుకుంటారు. అది కరెక్ట్. ఏదైనా సరే కరెక్ట్‌గా ఆలోచించి ఆ డెసిషన్ అనేది వితిన్ వన్ మినిట్‌లో చేస్తారండి మా సారు. అలాగే మా మనీ టీచర్ గారు కూడా ఎంతో కాంప్రే ఆహ్, కోఆపరేట్ చేస్తారండి మాతో పాటు. సో, మమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్స్‌గా చూసుకుంటారండి. అంటే స్టాఫ్ అంటే స్టాఫ్ వీళ్ళని చూడాలి అలా అలా ఏముండదు. జస్ట్ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ లాగే మమ్మల్ని కూడా చూస్తారండి. సారు, మా మేడం గారు కూడా. సో, అదే మా పిల్లలకి మేము చూపించలేదు ఈ మూవీ. సో, మా స్కూల్ ద్వారా మా పిల్లలు ఈ సినిమా చూడడం అంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ప్రతి ఒక్క పేరెంట్ కూడా బయట అదర్ అవి చూపించే కన్నా ఒక ఆహ్, స్వాతంత్రానికి సంబంధించినవన్నీ చూపిస్తే వాళ్ళొక ఇంప్రెషన్ అవుతారు. అంటే వా వాళ్ళకంటూ ఆహా! ఇలా ఉంటారు. మన స్వాతంత్రం గురించి ఇంతమంది పోడ ప పోరాడారు. సో, వాళ్ళెంతో కష్టపడితేనే కానీ మనకి ఈ స్వాతంత్రం అనేది రాలేదు. సో, అంతే కాకుండా మనం చెప్పినంత మాత్రాన మనకి ఆ బ్రెయిన్‌లోకి వెళ్ళదు. మనం ఆడియో చూపించామనుకోండి వాళ్ళకి తెలుస్తది. వీడియో అంటే మామూలుగా మనలో చెప్పేస్తాం. అలా కాకుండా మనకి మన సారు ఎంతో కృషి పె కృషి చేస్తే ఈ టైంకి ఇంతలాగా ఈ సక్సెస్ అనేది చాలా బాగా సక్సెస్ అయింది. సో, మా పిల్లలకి కూడా ఒక ఛత్రపతి శివాజీలా తయారు చేయాలని నేను అనుకుంటున్నాను. Thanks sir.
హలో, నమస్తే అండి. నేను గురుదేవ్ స్కూల్ కరస్పాండెంట్ మాట్లాడుతున్నాను. ఈరోజు మేము పిల్లలతోని చావా సినిమా చూడటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఒక హిస్టారికల్ సినిమా చూడటం అనేది, పిల్లలతో చూడటం అనేది చాలా అదృష్టంగా కూడా భావిస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి సినిమాలు మరిన్ని రావాలి. ఇలాంటి సినిమాలు చూసేటప్పుడు పిల్లల యొక్క ఒపీనియన్ చూసేసరికి రోజు మేము పాఠాల్లో చెప్పేది జీవిత చరిత్రలు, దేశభక్తి గీతాలు, దేశభక్తి గేయాలు ఇవన్నీ చెప్తాం. కానీ ఇటువంటి సినిమా చూసేటప్పటికి పిల్లలకి యొక్క హావభావాలు చూస్తే నిజంగా ఎక్సలెంట్గా అనిపించింది. ఇటువంటి సినిమాలు మరిన్ని రావాలి. వాళ్ళు లాస్ట్ సినిమా చూసేసరికి కూడా జై ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై, జై సంభాజీ మహారాజ్కి జై అని చెప్తుంటే నర నరాలు ఉప్పొంగినాయి. అంత భావన మా పిల్లల్లో మేము చూసాము. ఈరోజు మా పిల్లలతో సినిమా చూడటం అనేది, సినిమాలు అనేవి కమర్షియల్గా చాలా సినిమాలు వస్తూ ఉంటాయి, కానీ ఇటువంటి సినిమాలు రావడం చాలా అరుదు. ఇటువంటి సినిమాలు మరిన్ని తీయాలి. మా పిల్లలతో ఇటువంటి సినిమాలు భారతదేశం గురించి వాళ్ళకి చూపించాలి, చెప్పించాలి. ఇలాంటివి ఇంకా ముందుకు ముందుకు వెళ్ళ వెళ్తూ ఉండాలని మేము ఆశిస్తున్నాము. మాకు ఈ అవకాశం ఈ కిషోర్ థియేటర్ వాళ్ళు నిన్న చెప్పిన వెంటనే విత్ ఇన్ మినిట్స్లో సార్ ఓకే అని చెప్పారు. వైవిక ఇటువంటి సినిమాలు పిల్లలతో చూపించాలి. పేరెంట్స్ ఎలాగో చూపిస్తారు, ఇలాంటివి పేరెంట్స్ కన్నా పిల్లలకి ముందు మనం వంతుగా ఇలాంటివి చూపించాలని సార్ వెంటనే అవకాశం ఇచ్చిన వెంటనే తీసుకోవడం, ఇలా పిల్లల్ని తీసుకురావడం అనేది, వాళ్ళకి చూపించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా స్టాఫ్ కూడా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూశారు. వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండే పంపించాము. చాలా thank you very much అండి. సో మా అందరికీ కూడా పిల్లలతో పాటు గట్టిగా, ఇంకా గట్టిగా భారతదేశం పెక్కటిల్లేలాగా అరవాలనిపించింది. అదే ఏంటంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ జై, సంభాజీ మహారాజ్ కి జై. Thank you very much.
నమస్తే సార్, మేము గురుదేవ స్కూల్ స్టాఫ్ అండి. మాకు ఈ చావా సినిమా చూడడానికి ఇంత అవకాశం ఇచ్చిన మా మేడం గారికి, సార్ గారికి కృతజ్ఞత చెల్లించుకుంటున్నామండి. అయితే స్టూడెంట్స్ అందరితో కూడా మనీ ఏమీ తీసుకోకుండా అందరికీ ఫ్రీగా చూపించారండి. ఒకవేళ మనీ అడిగినా ఒక్కొక్క పేరెంట్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు అండి. ఆ ఉద్దేశంతో అందరూ చూడాలన్న భావనతో మా మేడం గారు, సార్ గారు అందరికీ ఫ్రీగానే సినిమా చూపించారండి. మేము పిల్లలందరితో మా స్టాఫ్ అందరూ కలిసి సినిమా చూడడానికి ఇంత అవకాశం ఇచ్చిన మా గురుదేవ స్కూల్ మేనేజ్మెంట్కి ఎంతో కృతజ్ఞత కలిగి ఉంటామండి. అయితే ఈ సినిమా అయితే అందరూ చూడాలండి. చాలా అయితే శివాజీ గారు వాళ్ళ అబ్బాయి ఇంత చేశారు ఈ దేశం కోసమని మాకు ఇప్పటి వరకు అయితే తెలియదండి. అంటే కొంతవరకు అయితే బుక్స్లో చూసాం, కానీ ఇంత చేశారన్న విషయం మాకు ఈ సినిమా చూడడం వల్ల తెలిసిందండి. మీరు కూడా అందరూ చూడవలసిందండి. ఈ అవకాశం ఇచ్చిన మా గురుదేవ స్కూల్ మేనేజ్మెంట్కి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నామండి. Thank you.
ఏమా వెనక్కి రండి ఇలాగా.
నమస్తే అండి.
మేము గురుదేవ్ స్కూల్లో స్టాఫ్ మెంబర్స్ అండి. అయితే మాకు ఈ గురుదేవ మేనేజ్మెంట్ వాళ్ళు చాలా అవకాశం కల్పించారు. అందుకు చాలా thanks అండి మా సార్కి కానీ మా మేడం గారికి కానీ. సో ఈ సినిమా అనేది ప్యాట్రాటిక్ సినిమా అని మాకు తెలియదు ఫస్ట్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలతో ఎంజాయ్ చేయడం చాలా బాగుంది. అలానే ఈ ప్యాట్రాటిక్ మాకు కలిగించినందుకు చాలా thanks. ఇంకా ఛత్రపతి శివాజీ గురించి, వాళ్ళ చరిత్ర గురించి ఎప్పుడైతే మనం బుక్స్లో తెలుసుకున్నామో పిల్లలకి బుక్స్లోనే నేర్పిస్తాం కానీ వాళ్ళకి డిజిటల్ డిజిటలైజ్గా ఇదే చూపించడం ఫస్ట్. సో వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అందుకు గాను స్కూల్ మేనేజ్మెంట్కి చాలా thanks. Thank you.
My name is Girish Prabhu. I am the administration officer of Gurudev School. అయితే ఈ రోజున సుమారు మూడు వందల యాభై మంది పిల్లలతో మేము ఈ యొక్క సినిమాకి పిల్లల్ని తీసుకురావడం జరిగింది. అసలు ఈ సినిమా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనేటువంటిది ఎలా ఉన్నా, వివిధ సినిమాల్లో కథాంశం ఎలా ఉన్నప్పటికీ ప్రేక్షక ఆదరణ అనేటువంటి చాలా ఎక్కువగా ఉంది. అయితే ఇది సినిమా మన దేశభక్తులకు సంబంధించిన సినిమా అవడంతో పిల్లల్లో చైతన్యాన్ని నింపాలి, దేశభక్తి అనేటువంటిది సృష్టించడానికి ఒక మూలమైనటువంటి మీడియా సినిమా అవటం, ఈ సినిమాలో ఉండేటువంటి క్యారెక్టరైజేషన్స్ అంటే మనకు ఉండేటువంటి ఆ యొక్క నటీనటులు అనేటువంటి వాళ్ళు ఎవరు నటించినా దేశభక్తిని క్రియేట్ చేసినటువంటి ఈ సినిమాని మేము పిల్లలకు ప్రదర్శించాలనేటువంటి ఉద్దేశం పడ్డాం. అయితే టీవీలో ఎవరింట్లో వాళ్ళు చూడటం వల్ల ఇండివిజువల్ ఫీలింగ్స్ మాత్రమే క్రియేట్ అవుతాయి. అయితే నాకున్నటువంటి ఒక గొప్ప అవకాశం రీత్యా నేనేం చేశానంటే మా స్కూల్లో ఉండేటువంటి మూడు వందల యాభై మంది పిల్లల్ని ఈ ఆ యొక్క సినిమా యూనిట్ అనే సినిమా ఈ యొక్క చావా అనేటువంటి సినిమాని ఆ పిల్లలందరికీ ప్రదర్శించాలనే ఉద్దేశంలో మూడు వందల యాభై మంది పిల్లలతో మేము ఈ సినిమా థియేటర్ వాళ్ళని రిక్వెస్ట్ చేయడంతో వాళ్ళందరూ కూడా ఒక షో పూర్తిగా మా స్కూల్కి కేటాయించారు. నా అదృష్టం ఏంటంటే నా పిల్లలు ఆ సినిమా యొక్క డ్యూరేషన్ మొత్తం కూడా ఎంతో శ్రద్ధగా ఆ సినిమాని చూడటం జరిగింది. సినిమా అయిపోయిన తర్వాత వాళ్ళ కళ్ళల్లో ఒక కన్నీటి చుక్కను మేము గమనించాం. ఆ కన్నీటి చుక్క అర్థం దేశభక్తిని సృష్టించడంలో ఆ డైరెక్టర్ అనేటువంటి వాడు సఫలీకృతమయ్యాడు. ఇది ఇంత గొప్ప వ్యక్తుల యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని నేను మా పిల్లలకి ఈ యొక్క సినిమా రూపంలో ప్రదర్శించడం జరిగింది. పాఠ్యాంశాల్లో ఎన్నో విషయాలు ఉండొచ్చేమో కానీ ఒక దృశ్య రూపంలో ఈ చావా అనేటువంటి సినిమా రావటం, శివాజీ మహారాజు యొక్క కొడుకు ఈ యొక్క కథాంశంలో హీరో అవటం, దేశం గురించి వాళ్ళు చేసిన త్యాగం అనేటువంటిది పిల్లల్లో ఒక చిర చిరస్మరణీయమైనటువంటి తీపి గుర్తుగా ఉండిపోతుంది అనేటువంటి ఉద్దేశంతోనే నేను, మా మేనేజ్మెంటు, మా టీచింగ్ స్టాఫ్ అందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సినిమా ప్రదర్శన కాలంలో నా పిల్లలందరూ కూడా ఎంతో మంచి బాధ్యతని, భావాన్ని దేశం పట్ల పొందారు. అయితే ఇలాంటి సినిమాలు మరిన్ని రావాలి. ప్రొడ్యూసర్స్కి డబ్బులే ప్రధానం కాదు, దేశంలో ఉండేటువంటి మంచిని కూడా వెలుగులో తీసుకొచ్చే బాధ్యతని తీసుకునే డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఉండడం మన అదృష్టం. ప్రతి సినిమాలోనూ కమర్షియల్ ఆస్పెక్ట్స్ ఉండాలనేటువంటిది లేదు, బాధ్యత కూడా ఉంటుంది. అలాంటి బాధ్యతతో కూడుకున్నటువంటి ఈ చావా సినిమాని ఇవాళ నేను, నా స్కూల్లో ఉండేటువంటి మూడు వందల యాభై మంది విద్యార్థులు, నా teaching staff, we enjoyed a lot, included with I mean national nationalism, national patriotism, more than that patriotism అంటే దేశభక్తి అనేటువంటిది మా పిల్లల్లో పెంపొందించడానికి ఇది ఒక మాధ్యమంగా ఉపయోగపడినందుకు ముఖ్యంగా సినిమా వాళ్ళకి, ఆ సినిమా తీసినటువంటి ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి, యాక్టర్స్కి, నా స్టాఫ్ మెంబర్స్కి, నా స్టూడెంట్స్కి, ముఖ్యంగా దీనికి సపోర్ట్ చేసినటువంటి నా యొక్క పేరెంట్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు. అయితే మీరు గమనించుకోవాల్సిన విషయం, as an organization, as an organizer, మా సంస్థ సామాజిక సేవలో ఎక్కువ పాలు పంచుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రతి విద్యార్థికి ఈ సినిమాని ఆ టికెట్ ఖర్చుని మేనేజ్మెంటే పెట్టుకుని ఫ్రీ ఆఫ్ కాస్ట్ నా నా పిల్లలకి ఈ ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పాలు పంచుకున్న ప్రతి వాళ్ళకి మా స్కూల్ గురుదేవ్ స్కూల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you.
Sir, ఇప్పుడు మీరు సినిమా చూపిస్తాను, ఇలాగ పిల్లలకి చూపిస్తాను అనేసి అన్నారు కదా! అడిగిన వెంటనే ఈ రామచంద్రపురంలో ఉన్నటువంటి కిషోర్ థియేటర్ యాజమాన్యం ఎలా స్పందించింది? మీకు ఎలా సహకరించింది?
స్పందించడం అంటే వాళ్ళకు వచ్చిన ఆలోచన ముందుగా మాకు వ్యక్తపరచడం జరిగింది. వ్యక్తపరిచిన ఎటువంటి టైం తీసుకోకుండా వెంటనే నేను యాక్సెప్ట్ చేశాను. కారణం ఏంటంటే వ్యక్తిగతంగా సినిమా చూసినప్పుడు ఆ మాలో ఒక దేశభక్తి భావన అనేటువంటిది తెలియకుండానే ఆ మూడు గంటలు ఒక క్రియేట్ అయిందండి. సో భావితరానికి మంచి నేర్పిస్తున్నాం అనేటువంటి గొప్పలు చెప్పుకునే పాఠాలు చెప్పే మేము ఆ గొప్పలు అనేటువంటివి మాటల రూపంలో కాకుండా చేతల రూపంలో ఉండాలనేటువంటిది ఈ కిషోర్ థియేటర్ యొక్క యాజమాన్యం ఇచ్చిన అవకాశాన్ని ఎటువంటి నిమిషం కూడా వేస్ట్ చేయకుండా వెంటనే నేను యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఆ మూడు వందల యాభై మంది స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్కి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ రీత్యా వాళ్ళందరూ కూడా వెంటనే స్పందించి సినిమా థియేటర్కి ఎగ్జాక్ట్ మార్నింగ్ ఎయిట్ లోపల థియేటర్ దగ్గర దిగబెట్టడం జరిగింది. ఎయిట్కి షో డిస్ప్లే అయిందండి. ఆ లెవెన్ ఫిఫ్టీన్కి షో కంప్లీట్ అయింది. ఇప్పుడే ఒక్కొక్కరు వరుసగా వాళ్ళ వాళ్ళ పిల్లల్ని సినిమా థియేటర్ నుంచి తీసుకెళ్తున్నారు. సో దీంట్లో మేమేదో గొప్ప చెప్పుకున్నా మా పేరెంట్స్ ఇచ్చిన కోఆపరేషన్ కూడా చాలా గొప్పదని చెప్పాలి. కారణం ఏంటంటే వాళ్ళు మా మీద నమ్మకంతో, అంటే సెకండ్ క్లాస్ పిల్లల నుంచి మొదలుపెట్టాం. అంటే ఫస్ట్ క్లాస్ అంటే మరీ చిన్నపిల్లలు కాబట్టి ఐదు ఆరో సంవత్సరం పిల్లవాడి దగ్గర నుంచి పన్నెండో సంవత్సరం పిల్లవాడి వరకు కూడా మా మీద ధైర్యంతో ఒక సినిమా హాల్కి పంపించారు. అంతే శ్రద్ధగా మా టీచింగ్ స్టాఫ్ కూడా ఇక్కడ పూర్తి పర్యవేక్షణలో వాళ్ళని చాలా భద్రతగా చూసి ఇప్పుడే ప్రతి పిల్లవాడిని వాళ్ళ వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాను. Thank you to the parents of Gurudev school.
Sir, ఇప్పుడు ప్రజెంట్ వచ్చి సినిమాల్లో మ్, కుటుంబ సమేతంగా చూడాలంటే చాలా ఇబ్బందికరమైన సన్నివేశాలు ఉంటున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ సినిమా చూసారు కదా, దీంట్లో ఏమైనా అలాంటివి ఏమైనా ఉన్నాయా? లేదంటే చిన్నపిల్లలతో సహా కుటుంబం అంతా చూడొచ్చా?
అంటే this is a historical movie. So దీంట్లో కమర్షియల్ ఎలిమెంట్స్ అనేటువంటివి ఏ సినిమాలో కూడా తొంభై తొమ్మిది శాతం ఉండవు.
కానీ ఈ సినిమాలో it's in clean, అంటే పిల్లవాడికి మానసికంగా చెడు అనేటువంటిది నేర్పించే అవకాశం, నేర్చుకునే అవకాశం ఈ సినిమాలో ఎక్కడా మాకు కనబడలేదండి. It's in a clean and it's entertainment with patriotism. Parents అందరూ కూడా కలిపి చూడవలసిన సినిమా. అయితే పేరెంట్స్ కంటే కూడా ముందుగా నాకు ఈ అవకాశం రావడం నా అదృష్టంగా భావించి మా మేనేజ్మెంట్, మా స్టాఫ్ సహకారంతో ఈ సినిమాని సక్సెస్ఫుల్గా మా పిల్లలకు చూపించామండి. రామచంద్రపురంలో ఏ ఈవెంట్ జరిగినా, ముఖ్యంగా స్కూల్ పిల్లలు లేకపోతే సమాజంలో ఏ కార్యక్రమాలు జరిగినా తనంటూ ఒక సామాజిక బాధ్యతతో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి నా మిత్రుడు శ్రీనివాస్ గారు మరియు స్టార్ నైన్ న్యూస్ ఛానల్ వాళ్ళని.